గారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాప్లోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా లేదు నేను పది సంవత్సరాలు రాత్రనక పగలనక కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము ముగ్గురం ఒకే కార్లో వెళ్ళే వాళ్ళం రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు ఆ పది గంటల సీసీటీవీ ఫుటేజ్ మా వాడు కాదు ఏ విధంగా చెప్తున్నా అంటే ఒకవేళ లాబొరేటరీ నుంచి ప్రవీణ అని చెప్పినా కానీ మేము నమ్మము అది పచ్చి కూడా ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి సస్థానికి తాగినట్టుంది అదేదో అంత ఎమ్మెల్ ఇతల ఆల్కహాల్ శరీరంలో వెళ్ళిన కాతం డయాబెటిక్ చాలామందికి తెలియదు అతను డయాబెటిక్ అని మనిషి బతుకడు అంత తాగుతాయి అన్ని గంటల ప్రయాణం కూడా చేయలేదు కాబట్టి తిరుపతి చోటు కల్లా ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు ఎవరిని కూడా ఆ విధంగా చూడండి ఆ విధంగా తాగేవాడు అయితే ప్రతిరోజు తాగాలి లేదా వారానికి రెండు మూడు సార్లు తాగాలి ఆ వ్యక్తి కాదు నేను ఎక్కడ దెబ్బతిన్నట్టు బెనర్ అన్న అన్నా మా ఊడికి వచ్చి నా బాధ ఏంటన్నా రోడ్డు మీద కూర్చున్నాడు ఆ విధంగా కూర్చున్నాడు మా అన్న అని అన్నాడు విజయవాడలో ఫుటేజ్ అది నా గుండె ఎట్లా అంటే కుళ్ళబొడుస్తుంది ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు చూడండి ఆ చిరునవ్వు పది సంవత్సరాలుగా అదే చిరునవ్వు చూసేవాడిని